ఫోన్ చేస్తే రావేమయ్యా?
ఒరిజినల్ పట్టా తెచ్చుకున్నారు. సెల్ఫీ వాడి కొట్టరా.
గడపండి.
ఇంకోసారి
ఒకళ్ళే వెళ్ళండి, ఒకళ్ళే వెళ్ళండి.
దీని మీద కాదు.
ఇక్కడ కుదురుద్ది కానీ మా
ఎంతో పవిత్రంగా కాలువ తవ్వి భవిష్యత్ తరాల కోసం,
ఇదే ఫస్ట్ టైం ఏమోనండి మీరు మీరు చూడటం కూడా, మనం కూడా చూడటం ఇదే ఫస్ట్ టైం.
కాదు కాదు, భవిష్యత్ తరాల కోసం మట్టిని దాచాం. ఈ మట్టి అంతా కూడా కాలువ గట్టుకే జాగ్రత్త పెట్టాం. గట్టు లేదు, కాలువ లేదు.
ఇప్పుడు ఇక్కడి నుంచి దిగువంతా వరద వచ్చి సిటీ మీద పడుద్దండి.
అసలు రేపు పొద్దున ఏమైనా ఇబ్బంది వస్తే, ఉపద్రవం వస్తే ఈ ఊళ్ళు ఏమవుతాయి, ఈ ప్రజలు ఏమవుతారు?
దానికోసం ఆపిన మట్టి అంతా
దుర్మార్గులు తవ్వేటప్పుడు ఏమాత్రం ఆలోచన పెట్టుకోలేదు. ఏదైనా ఎన్జిటి కోర్టులో ఉంది కాబట్టి తప్పకుండా వీటి మీద చర్యలు తీసుకోవాలి.
జరుగు వస్తాయి అవి మామూలే.
ఇటు నుంచి ఉంటాం, అటు తాటి చెట్టు, తాటి చెట్టు ఇది ఈ చెట్టు. ఆ పైన లాగేశారు, అలా పైన తవ్వేశారు. ఏలే పందికొక్కుల్లాగా, రాబందుల్లాగా, దోపిడీ దొంగల్లాగా ఏలా బండరాళ్ళు మిగిలినాయి.
రాళ్ళు మిగిలినాయి అంతే. పెద్ద రాళ్లే మిగిలినాయి. ఆ.
అక్కడ కూడా అంతేనండి, జక్కంపూడి
అసలు అటు అటు చూడండి,
ఇక్కడి నుంచి
ఇంకో చోట ఎక్కడ
అటు అటు దారుణంగా ఉంటుంది.
ఎదరైతే విపరీతమండి.
ఇంకో రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఎన్ని వందల పెనాల్టీలు పడతాయో, ఎన్ని వందల రెట్లు పెనాల్టీలు వేస్తారో ఆ కోట్ల రూపాయల సంపాదన మొత్తం ఖజానాకు రావాలి. ఎవరైతే దోపిడీ చేశారో ఆ దొంగలంతా ప్రజాప్రతినిధుల రూపంలో, వైసీపీ నాయకుల రూపంలో దోపిడీ కార్యక్రమాలకి భాగస్వాములు అయ్యారు. ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు కూడా కలెక్టర్ స్పందించాలి, స్పందనకి స్పందన లేదు, ముఖ్యమంత్రి స్పందించాలి, సంబంధిత మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ మంత్రులంతా స్పందించాలని డిమాండ్ చేస్తున్నాను. ఇటు వెళ్ళొచ్చా? అటు రాంబాబు, పెద్దిరెడ్డి ప్లస్ ఎంపీ బాపట్ల నందిగం సురేష్, ఇంకా
నందిగం సురేష్
లోకల్
లోకల్ స్థానిక నాయకులు, వైసీపీ నాయకులు మొత్తం
కుంభక్కలు.
దొంగల దోపిడిలాగా గ్రామస్తులు కంప్లైంట్ చేశారు, పార్టీ నాయకులు కంప్లైంట్ చేశారు. నేను కంప్లైంట్ డైరెక్ట్ ముఖ్యమంత్రికే చెప్పాను. ముఖ్యమంత్రికి ప్రతిరోజు కొన్ని ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా కొన్ని వందల కంప్లైంట్లు పంపించాను. ఏం మాత్రం కూడా తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రి బంధువులు కడప జిల్లా వాళ్ళు ఉంటే కంచే చేను మేస్తే ఇంకెవడు కాపాడతాడండి? మొత్తం దొంగల దోపిడిలాగా ఎవడే కాగితం ఇస్తున్నాడో, ఎవడికి ఏ అనుమతి ఉందో, ఏ అనుమతి ఎవడిచ్చాడో, ఫారెస్ట్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, రెవెన్యూ, పోలీస్ అన్ని శాఖలు కూడా వైఫల్యం చెందాయి. పంచభూతాలను దోపిడీ చేసినట్టుగా మొత్తం అంతా దోపిడీ అయిపోయింది. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా కొండపల్లి అడవిని ఒకడగొట్టేశాడు, వీటీపీఎస్ బూడిదని ఒకడగొట్టేశాడు, షాబాదు జక్కంబండి కొండలను ఒకడగొట్టేశాడు టిడ్కో ఇళ్ల దగ్గర.
కిట్కో ఇళ్ళని.
ఇప్పుడు కొత్తూరు తాడేపల్లిలో ఇంకొంతమంది దోపిడీ చేశారు. ఈ దొంగలంతా కలిసి కోట్ల రూపాయల సంపాదన, ఈ ప్రకృతి ఇచ్చిన సంపద పోలవరం రైట్ కెనాల్ తవ్వినప్పుడు చాలా జాగ్రత్తగా మట్టిని రాష్ట్ర ప్రయోజనాల కోసం, అమరావతి నిర్మాణం కోసం, గ్రామాల్లో రోడ్ల అవసరాల కోసం, భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం పెడితే వీళ్ళు పందికొక్కుల్లాగా లేఅవుట్ల అభివృద్ధికి దోపిడీకి ఈ మట్టి అంతా తీసుకెళ్ళి బెజవాడలో చుట్టుపక్కల ప్రాంతాల్లో స్టాక్ పెట్టుకొని ఆ మగధ లేఅవుట్ అంటే ఎవడు పెద్ద ఎత్తున స్టాక్ పెట్టి మొత్తం దోపిడీ చేసేసారు. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరగాలి. దోషులు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, మంత్రి అయినా శిక్షకు అర్హులే. ఇమీడియట్గా ఇవన్నీ కూడా ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ విచారణ జరుపుతుంది. సబ్ కలెక్టర్ వచ్చింది, అయినా భయపడకుండా ప్రొక్లైమ్స్ పెట్టి తవ్వుతున్నారు. కలెక్టర్ రావాలి, జాయింట్ కలెక్టర్ రావాలి, commissioner of police, revenue, irrigation, forest, mining, police, revenue మొత్తం కలిసి సమగ్ర విచారణ జరిపితే కోర్టులకి కోర్టుల ముందుకి న్యాయం వాస్తవాలు బయటకు వస్తాయి. పరిధిలో ఈ భూములు ఆ భూములు అని లేవు. పేద రైతులు భయపెట్టి వాళ్ళ భూములు తక్కువ రేట్లు కాజేసి అది ఇరిగేషన్ భూములా, అసైన్మెంట్ పట్టాలా, ఫారెస్ట్ ల్యాండ్లా, ఇంకా
అయ్యానండి.
బీఫామ్
అసైన్మెంట్ భూములు, ఫారెస్ట్ ల్యాండ్.
అసైన్మెంట్ భూమి ఎక్కువ.
మొత్తం కాదేది అనర్హం అన్నట్టుగా దోసిపడేశారు. నేషనల్ హైవేకి ఏ పర్మిషన్తో ఎన్ని వెళ్ళినాయో తెలీదు. మగతా మగధా లేఅవుట్కి ఇరిగేషన్ మంత్రి ఎన్ని కోట్ల క్యూబిక్ మీటర్లు పంపించాడో తెలియదు. అసలు ఇక్కడ చూస్తూ ఉంటే వందల కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి గ్రావెలు బంగారం లాగా చూడండి. ఆ తాటి చెట్టు చూడండి, తాటి చెట్టు కింద ఎంత తవ్వారు, తాటి చెట్టు ఎక్కడ ఉంది, ఈ ఈ యాప చెట్టు ఎక్కడ ఉంది, ఈ యాప చెట్టు ఎక్కడ ఉంది, ఈ చెట్లు ఎక్కడ ఉన్నాయి, ఏ స్థాయిలో ఎక్కడ తవ్వుపోయారో. వందల వేల లారీలు ఇప్పుడే మన కళ్ళ ముందు ప్రొక్లైన్ దింపుతున్నారు. రాత్రికి పగలపూట తోటల్లో ఉంటాయి ప్రొక్లైమ్స్, రాత్రిపూట బయటకు వస్తాయి, యథేచ్ఛగా తవ్వుకెళ్ళిపోతారు. గ్రామస్తులు అడ్డం పడ్డా, తహసీల్దార్ కంప్లైంట్ చేసినా, కలెక్టర్ కంప్లైంట్ చేసినా, సబ్ కలెక్టర్ కంప్లైంట్ చేసినా స్పందనకి స్పందనే లేదు.
స్పందనలో కూడా
ఎందుకే సిగ్గుమాలిన పేరు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, ఆ స్పందన పేరుది. నీ స్పందనకి స్పందన లేదు. పోలీసు వాళ్ళ చేతులు కట్టేశావు, రెవెన్యూ యంత్రాంగం ముక్కు చెవులు అన్నీ అన్నీ మూసేసుకున్నారు రెవెన్యూ వాళ్ళు. పోలీసు వాళ్ళకి ఏం కనపట్టలేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం మంత్రి అనుచరులు, పిఏలు, వాళ్ళ అనుచరులు గుంటూరు జిల్లా నుంచి, చిత్తూరు జిల్లా నుంచి, కడప జిల్లా నుంచి, గోదావరి జిల్లాల నుంచి, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల నుంచి పందికొక్కుల్లాగా మీ బంధువులు పుట్టుకొచ్చారు, మీ అనుచరులు పుట్టుకొచ్చారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, ఎమ్మెల్సీ రఘురాం.